మిధున రాశి. మిధున రాశి వారికి చతుర్థంలో తృతీయాధిపతి అయినటువంటి రవి యొక్క సంచారము కొంత చేతిదాకా వచ్చినటువంటి సహాయ సహకారాలు కానీ, మీరు అనుకున్నటువంటి సంకల్ప సిద్ధి కానీ జరగటానికి కొంత ఆలస్యము, కొంత గృహంలో సరైనటువంటి సహాయ సహకారాలు లేకపోవటము, తండ్రి వలన రావాల్సినటువంటి 10 రూపాయల ధనం ఏదైనా, అంటే మీరు ఎవరికైనా తండ్రికి ధనం ఇచ్చుంటే ఆ ధనము రాకపోవటము, దాని ద్వారా గృహంలో కొంత అశాంతి కలగటము జరగడానికి అవకాశం ఉంటుంది. అయితే విద్యార్థులకి మాత్రము ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక బుధాదిత్య యోగము మిధున రాశి వారికి. చతుర్థంలో మరి తృతీయాధిపతి లగ్న చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు కలిసి ఉండటం ద్వారా మీరు గనక సరిగ్గా కాలేజీకి వెళ్ళండి, సరిగ్గా మీ యొక్క ఏకాగ్రత, అట్లాగే మీకున్నటువంటి ధైర్యము, పరాక్రమము, ఇవన్నీ కూడా నేను ఈ యొక్క విజయాన్ని సాధించాలి, నేను ఈ ఎగ్జామ్ రాశానంటే ఎట్టి పరిస్థితుల్లో దీంట్లో ఉత్తీర్ణుడు, ప్రథమ శ్రేణి ఉత్తీర్ణుడు అవ్వాలి అని ఎప్పుడైతే మీరు గట్టిగా సంకల్పించుకుంటారో ఈ రవి బుధుల యొక్క సమ్మేళనము, సంయోగము మిమ్మల్ని విద్యలో కానీ మీరు రాసేటటువంటి ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోనైనా సరే మీ యొక్క ఆత్మవిశ్వాసంతో పాటు మీకున్నటువంటి బుద్ధి తెలివితేటలు, మిధున రాశి వాళ్ళంటేనే బుద్ధి తెలివితేటలు ఉన్నటువంటి వారు, దానికి తోడు రవి బుధులు కలవటం అనేది అత్యంత యోగ్యదాయకము విద్యార్థులకి. కాబట్టి ఈ విధంగా ఆలోచించి కనుక మీరు రాయగలిగినట్లయితే మీకు కుటుంబంలో బంధువుల వలన కానీ తల్లి యొక్క సహాయ సహకారాలు కానీ చాలా చక్కగా లభిస్తాయి. తండ్రి కూడా ఒక్కోసారి మీకు కావాల్సిన డబ్బుని, అంటే మీరు ఏదైనా ఎగ్జామ్ రాయడానికి తండ్రి కూడా ధన సహకారాన్ని అందిస్తాడు. అది కూడా మీకు విద్యలో ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణతని తీసుకెళ్తుంది. అట్లాగే ఏదైనా సరే ఒక బండిని అమ్మేసి తండ్రి మీకు ఏదైనా కొత్త వాహనాన్ని కొనివ్వటానికి కూడా కొంత అవకాశాన్ని తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా మిధున రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారాలు చేస్తారో, అంటే గవర్నమెంట్ రిలేటెడ్ వ్యాపారాలు చేస్తారో వారికి కూడా గవర్నమెంట్ నుంచి వీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటిది కొంచెం అటు ఇటు కొంచెం లేట్ అయినప్పటికీ కూడా రావడానికి అవకాశం మెండుగా ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి విక్రయాలు జరగడానికి కొంత అనుకూలమైనటువంటి సమయంగా మనం భావించాలి. అట్లాగే రవి చంద్రుడి యొక్క నక్షత్రంలో ఉన్నప్పుడు, అంటే అక్టోబర్ 27 నుంచి సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 10వ తేదీ వరకు కూడా ఈ సూర్యుడు చంద్రుడి యొక్క నక్షత్రంలో ఉన్నప్పుడు వీరు ఏ సంకల్పం చేసినా కూడా అది ధనానికి రిలేట్ అయి ఉంటుంది. తల్లి యొక్క ధన సహకారము, తల్లి యొక్క ఆశీర్వచన బలము మిమ్మల్ని ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటుంది. ఒక భూమిని ఓజను పొర కాపాడినట్టుగా అఖండమైనటువంటి ధనాన్ని వ్యాపారం ద్వారా ఆర్జించేటటువంటి పరిస్థితి, బంధువుల ద్వారా మాట సహకారం మీకు ఒక ధన రూపకంగా మీకు లాభిస్తుంది అని చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. ముఖ్యంగా ఏదైనా ఒక గృహ సంబంధిత విషయంలో మీకు ధనము రాబడిగా రాబోతున్నది ఈ సమయంలో. అట్లాగే రవి భగవానుడు కుజ నక్షత్రంలో ఉన్నప్పుడు ముఖ్యంగా ఈ కుజుడు షష్టమ లాభాధిపతి అవటం చేత వీరు అనుకున్నటువంటి ఆశించినటువంటి సహాయ సహకారాలు కానీ, అయితే ఆరోగ్య విషయంలో తండ్రి యొక్క ఆరోగ్యము, తల్లి గారి యొక్క ఆరోగ్య విషయంలో కొంత వెసులుబాటు లేకపోవటము, దాని ద్వారా కొంత అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి కలగటము, అట్లాగే సంతానరీత్యా కూడా కొన్ని ఇబ్బందులు, గృహంలో ఇబ్బందులు కలగటము, వారి యొక్క అనారోగ్య సమస్యలు కూడా మీకు ధనాన్ని ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితికి తీసుకువెళ్ళటము, అట్లాగే కొంత గవర్నమెంట్ రిలేటెడ్ వ్యాపారాలకు సంబంధించి కానీ, ఉద్యోగాలకు సంబంధించి, పిల్లల యొక్క విద్య గురించి కానివ్వండి, కొంత మీరు అప్పు చేయవలసినటువంటి పరిస్థితి కలగటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా సూర్య భగవానుడు నాలుగో స్థానంలో బుధుడితో కలవటం మంచిదైనప్పటికీ, యోగం ఉన్నప్పటికీ నాలుగో స్థానం అనేటటువంటిది అంత యోగ్యకరము కాదు. సరైనటువంటి భోజన సదుపాయం ఉండదు. అట్లాగే మిధున రాశి వారికి కొంత నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా జీర్ణాశయానికి సంబంధించినటువంటి అరుగుదల తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి తినే తిండి యందు కొంచెం జాగ్రత్త వహించండి. మీ కళ్ళ ముందు మృష్టాన్న భోజనం ఎంత కనిపించినప్పటికీ కూడా ఆ యొక్క కోరికని కొంచెం కంట్రోల్ చేసుకోగలిగితే మీ ఆరోగ్య పరిరక్షణ మీరే చేసుకోగలుగుతారు. కాబట్టి మీరు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని విద్యావంతులు కానీ, రియల్ ఎస్టేట్ బిజినెస్ మెన్స్ కానివ్వండి, ముఖ్యంగా తండ్రి ఈ మిథున రాశికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ యొక్క తండ్రి గారి గురించి ఆరోగ్యం కోసము, అట్లాగే తల్లిగారి యొక్క సహాయ సహకారాలను పొందడం కోసం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చేసుకోండి. అట్లాగే సో ఆదివారం ఆదివారం ఈ నెల రోజుల్లో దాదాపు 4 ఆదివారాలు వస్తాయి. ఈ 4 ఆదివారాలు కూడా ఉపవాస దీక్ష ఉండి చపాతీలు కాస్త ఎక్కువగా తినడానికి ప్రయత్నం చేయండి. అంటే చపాతీలు ఆదివారం పూటల్లో చపాతీ ఏదైనా ఒక కూర చేసుకొని తినటం ద్వారా ఆరోగ్యము సమతుల్యత కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఓం నమో నారాయణ.